లేమెన్స్ ఎవాంజలికల్ ఫెలోషిప్ విశ్వాసమే విజయము అనుదిన ధ్యానములు, ఫిబ్రవరి 9వ తారీఖు. దేవుడు మనకు ఆశ్రయము. హిజ్కియా దూతల చేతిలో నుండి ఆ ఉత్తరము తీసుకుని చదివి యెహోవా మందిరములోనికి పోయి యెహోవా సన్నిధిని దాన్ని విప్పిపరచి. యెషయా గ్రంథము 37వ అధ్యాయము 14వ వచనము. అష్షూరు రాజైన సన్హెరీబు నుండి బెదిరింపు ఉత్తరము హిజ్కియాకు వచ్చినప్పుడు అతడు దానిని యెహోవా సన్నిధిని విప్పిపరిచాడు. విశ్వాసము గల యెషయా అతనికి గొప్ప సహచరుడిగా నుండుట హిజ్కియా యొక్క అదృష్టము. వారిద్దరికీ వారి సొంత శ్రమలు ఉన్నా వారిద్దరూ కలిసి ఆ దేశంలో ఉజ్జీవము కొరకు పాటుపడ్డారు. దేశమును అంతటిని హిజ్కియా నిజ పశ్చాత్తాపములోనికి నడిపాడు. దేశమంతటి కొరకు హిజ్కియా పనిచేశాడు. ఉజ్జీవము రాగానే పస్కా పండుగకు ఏర్పాట్లు చేశాడు. దేశము ఆత్మీయంగా బలపడినప్పుడు ఈ గొప్ప పరీక్ష వచ్చినది. మారు మనసు అంటే నీవు దేవునికి చెందినవాడవన్న క్రొత్త గ్రహింపులోనికి రావడము. ప్రయాసతో కూడిన భారమైన నీ మనస్సాక్షి పాపము నుండి విడిపింపబడి క్రొత్త మనస్సాక్షిగా వస్తుంది. అత్యంత విశ్వాసముతో హిజ్కియా ఒక నాయకుడిగా ఆ పరిస్థితిని ఎదుర్కొన్నాడు. నీవు ఒంటరిగా ముందుకు పోలేవు. ఒక దేశము కానీ, ఒక సంఘము కానీ, ఒక కుటుంబము కానీ కలిసి ఎదగాలి. మనము కలిసి ముందుకు సాగుతుంటే ఒకరినొకరము పైకి లేవనెత్తగలము. హిజ్కియా ఆ బెదిరింపు ఉత్తరాన్ని దేవుని దగ్గరకు తీసుకుని వెళ్ళాడు. అతని మనస్సు స్థిరముగా ఉండినది. దేవుని వాక్యాన్ని ధ్యానించే మనస్సు, దేవునితో సన్నిహితంగానున్న మనస్సు అట్లే స్థిరముగా ఉంటుంది. శేషించువారు యెరూషలేములో నుండి బయలుదేరుదురు, తప్పించుకొనినవారు సీయోను కొండలో నుండి బయలుదేరుదురు. సైన్యములకు అధిపతియగు యెహోవా ఆసక్తి దీన్ని నెరవేర్చును. యెషయా గ్రంథము 37వ అధ్యాయము 32వ వచనం. దేవుని గూర్చిన గ్రహింపు లేని చోట అద్భుతాలు జరగవు. విశ్వాసమంటే ఏమిటి? నీ పట్ల ఆసక్తి గల దేవుడు ఉన్నాడు అన్న గ్రహింపే విశ్వాసము. హిజ్కియా ప్రార్థన చేస్తున్నాడు. దేవుడు అతనికి వాగ్దానమును ఇచ్చాడు. ఒక్క రాత్రిలోనే సన్హెరీబు సైన్యము చెదిరిపోయినది.
సన్హెరీబు తన సైన్యము మీద ఆధారపడ్డాడు. ఇప్పుడు అందరూ చనిపోయారు. అతడు పారిపోవలసి వచ్చినది. అతని సొంత కుమారులే అతనిని చంపారు. గొప్ప సంఘటనలు సంభవిస్తుండగా కొన్నిసార్లు మనము నిర్లక్ష్యముగా ఉండి ఆత్మీయంగా దిగజారిపోతున్నాము. ప్రార్థనలకు గొప్ప జవాబులు వచ్చిన తర్వాత సాతాను దాడి చేస్తాడు. హిజ్కియా జీవితంలో పొగడ్తలు అనేవి కూడా గొప్ప ఉపద్రవమును తీసుకుని వచ్చాయి. ఇక్కడ అతడు అపజయం పొందాడు. మనము బోధించే దానిని జీవించాలి. విశ్వాసములో, ప్రేమలో మనము లోటు కలిగి ఉండకూడదు. ఎన్ దానియేలు గారు.